హాయ్ అండి, అంజూరా ఇది పండిపోయింది. మళ్ళా ఉంటే ఇప్పుడే రెండు మూడు మిస్ అయిపోయినాయి. ఎటన్నా పోతాయి రైలు అనేసి కోసేస్తాను. గూగులు కాకులు ఏమో కొరికేస్తాయి, అందుకని కోసేస్తాను. రెండు పండు రెండు పండిపోయింది అంజూరా పండు. ఇదో ఈ చెట్లు ఇంకా మస్తుంది. ఇదైతే రెండు పండిపోయింది. ఇదిగో రెండు పండు. నెమ్మని పండిపోయింది. మా మిద్ది పైన అంజూరా చెట్లు రెండు నాటుకున్నాము. ఆ రెండిట్లో బాగానే పండ్లు రెండిట్లో వచ్చింది. దాంట్లో ఒక దాంట్లో ఈ రోజు ఈ రెండు పండ్లు పండింది, అది కోసినాము. మనం పండించుకుంటే ఆ ఆనందం వేరు. ఇది మేము నాటుకొని కోసుకున్నాం కాబట్టి ఇది ఒక తృప్తి.